ఫ్రెండ్స్, ఈ రోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేసినట్టయితే మనం చెప్పే క్లాస్ అనేది ఇంగ్లీష్ మరియు తెలుగు బోత్ లాంగ్వేజ్లోని ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలా యూస్ఫుల్గా రన్నింగ్ నోట్స్ అనేది రాసుకోవచ్చు. తర్వాత ఎగ్జామ్లో మంచి స్కోరింగ్ కూడా సాధించవచ్చు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఫార్మేట్ అనేది ఎంసీబీ ఎంసీక్యూ ఫార్మేట్లో ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మీరు క్వశ్చన్స్ కూడా తయారు చేసుకోవచ్చు, చాలా సులభకరంగా ఉంటుంది. ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి తప్పకుండా. ఇంకా మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే
మొదటి పాయింట్ చూసినట్టయితే Namdapha National Park is located in which state? Namdapha National Park ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం ఆప్షన్ డి అరుణాచల్ ప్రదేశ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెనేషన్ అని చెప్తాను. అయితే మీరు నోట్స్ కానీ రాసుకున్నట్టయితే వీడియో స్టాప్ చేసి ఓన్గా నోట్స్ కూడా రాసుకోండి. అయితే మొదటి పాయింట్లో ఏం చెప్తున్నారంటే అరుణాచల్ ప్రదేశ్లోని ఈ యొక్క నమ్దాపా నేషనల్ పార్కు, దీనికి మరో పేరు టైగర్ రిజర్వాయర్ యొక్క గుర్తింపు కూడా ఉంది ఈ పార్క్కి. అయితే ఈ పార్క్లో రీసెంట్గా వెలుగులోకి వచ్చిన తెల్ల చవి నైట్ ఎరాన్ అనే పక్షి ఏదైతే ఉందో రీసెంట్గా కెమెరాలో చిక్కిందని వారు చెప్పడం జరిగింది. అంటే ఈ సమయం అంటే ఈ కాలంలోని ఈ యొక్క తెల్ల చవి నైట్ ఎరాన్ అనే పక్షి అనేది చాలా అరుదుగా కనబడడం జరుగుతుంది. ఆ పక్షి రీసెంట్గా అరుణాచల్ ప్రదేశ్లోని ఈ యొక్క నమ్దాబా నేషనల్ పార్క్లో కనిపించిందంట. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే ఈ యొక్క నమ్దాబా నేషనల్ పార్క్ ఏదైతే ఉందో ఇది భారత్ మయన్మార్ యొక్క బార్డర్లో ఉండడం జరిగింది. ఆ యొక్క జిల్లా నేమ్ చూసినట్టయితే చాంగ్లాంగ్ అనే జిల్లాలోని ఈ యొక్క నమ్దాబా నేషనల్ పార్క్ అనేది ఉండడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే ఇది భారత ఉపఖండం మరియు ఇండో చైనా జీవన భౌగోళిక ప్రాంతంలో కలయిక ప్రదేశంలో ఉందని కూడా చెప్పొచ్చు. ఇంకా ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఈ యొక్క నమ్దాపా రివర్ అనేది ఏదైతే ఉందో ఈ యొక్క నమ్దాపా రివర్ యొక్క ఒడ్డున ఈ యొక్క నమ్దాపా నేషనల్ పార్క్ అనేది ఉంది. అయితే ఈ రివరు దేనికి ఉపనది? నావో డియాంగ్ అనే నదికి ఉపనది కింద ఈ యొక్క నమ్దాపా రివర్ అనేది ఉండడం జరిగింది. అయితే ఇది ఉత్తరం నుండి దక్షిణ వైపు ప్రయాణిస్తుందని చెప్పడం జరిగింది. అంటే నార్త్ నుండి సౌత్ వైపు ప్రయాణిస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే క్యాపిటల్, దేని క్యాపిటల్? అరుణాచల్ ప్రదేశ్ క్యాపిటల్ చూసినట్టయితే ఈటానగర్. చీఫ్ మినిస్టర్ పేమ్ కాదు. ఇంకా governor Kaivalya Trivikram Parnaik. National park చూసినట్టయితే అరుణాచల్ ప్రదేశ్ సంబంధించి Mouling national park, Namdapha national park ఈ యొక్క రెండు నేషనల్ పార్కులు ఉండడం జరిగింది. Namdapha national park, Mouling national park. రెండో ప్రశ్న చూసినట్టయితే every year fourth July is observed as the Punyatithi, death anniversary of which great Indian saint philosopher అని చెప్పి అడగడం జరిగింది. ప్రతి సంవత్సరం జూలై నాలుగున గొప్ప భారతీయ సాధువు తత్వవేత్త యొక్క వర్ధంతిగా జరుపుకుంటారు. ఆయన ఎవరు అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ ఏ స్వామి వివేకానంద. స్వామి వివేకానంద యొక్క మరణం రోజున ప్రతి ఏడాది కూడా పుణ్యతిథి అనే ఒక నామకరణాన్ని చేసి జరుపుకోవడం జరుగుతుంది.
ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే ఎక్స్ప్లెనేషన్లోని సెకండ్ పాయింట్ చూడండి. ఆయన ఆధునిక భారత్ జాతీయవాది పితామహుడిగా ఆయన పిలుస్తారు. ఇంకా ఇంగ్లీష్లో చెప్పాలంటే father of modern Indian nationalism అని స్వామి వివేకానందని పిలుస్తారు. ఇంకా మూడో పాయింట్ చూసినట్టయితే స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున ఆయన కలకత్తాలోని జన్మించారు. ఆయన యొక్క తండ్రి పేరు చూసినట్టయితే నరేంద్రనాథ్ దత్తా. ఇంకా అదే విధంగా ఫోర్త్ పాయింట్ చూసినట్టయితే ఖేత్రి మహారాజ్ అజంత్ సింగ్ అభ్యర్థన మేరకు స్వామి వివేకానందకు వివేకానంద అనే బిరుదు అనేది రావడం జరిగింది. ఈ యొక్క స్వామి వివేకానందకు వివేకానంద అనే బిరుదు ఎవరిచ్చారని చెప్పి క్వశ్చన్ అడుగుతారు. ఖేత్రి మహారాజ్ అజంత్ సింగ్ ఇవ్వడం జరిగిందని చెప్పాలి. దాంతోపాటు చూసినట్టయితే ఐదో పాయింట్, పద్దెనిమిది వందల తొంభై మూడులో స్వామి వివేకానంద అమెరికాలోని చికాగోలోని జరిగిన ప్రపంచ మతాల పార్లమెంట్లో శక్తివంతమైన ప్రసంగం చేశారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిన ఈ యొక్క ప్రసంగంలోని సుమారుగా నూట ఎనభై దేశాల పైగా జనాలు పాల్గొనడం జరిగింది. అందులో స్వామి వివేకానంద స్పీచ్ ఇచ్చిన సమయంలోని రెండు నిమిషాలు ఆపకుండా క్లాప్స్ అనేది కొట్టడం జరిగింది. ఇది మొత్తం వరల్డ్లోని ఒక రికార్డు అని చెప్పొచ్చు. ఇంకా అదే విధంగా national youth day or Rashtriya Yuva Divas ఈ ఏడాది థీమ్ అనేది చూసినట్టయితే, ఈ యొక్క థీమ్ చూసినట్టయితే జాతీయ యువజన దినోత్సవం లేదా రాష్ట్రీయ యువ దివాస్ అని పిలవడం జరుగుతుంది. ఇదే రోజున ఎప్పుడు జూలై ఫోర్త్ని ఏమని పిలుస్తారు? రాష్ట్రీయ యువ దివాస్ అని పిలుస్తారు. మూడో ప్రశ్న చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, స్టార్ మార్క్స్ పెట్టుకోండి. Who has been elected as the Commonwealth Youth Peace Ambassador? ఇటీవలే కామన్వెల్త్ యూత్ పీస్ అంబాసిడర్గా ఎవరు ఎంపికయ్యారు? మీరు పిక్చర్లో చూడొచ్చు ఆ పర్సన్ ఎవరనేది. ఆవిడ పేరు వచ్చేసి ఆప్షన్ ఏ సరైన సమాధానం, సుకన్య సోనోవాల్ అనే మహిళ రీసెంట్గా కామన్వెల్త్ యూత్ పీస్ అంబాసిడర్గా ఆవిడని నియమించడం జరిగింది. అయితే ఈవిడ గురించి ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి పాయింట్లో ఏం చెప్తున్నారంటే కామన్వెల్త్ యూత్ పీస్ అంబాసిడర్గా అస్సాంలోని లఖింపూర్ జిల్లాకు చెందిన సుకన్య సోనోవాల్ ఎంపికయ్యారని చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా సెకండ్ పాయింట్ ఏం చెప్తున్నారంటే కామన్వెల్త్ యూత్ పీస్ అంబాసిడర్గా నెట్వర్క్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్య సభ్యురాలుగా ఎంపికయ్యారు. ఇంకా దాంతోపాటు థర్డ్ పాయింట్ చూసినట్టయితే సుకన్య సోనోవాల్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు రెండేళ్ల కాలంలోని communication public relation for a two years అని చెప్పి ఆవిడ గురించి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, ఈవిడ గురించి చెప్పినట్టయితే చాలా పాయింట్స్ అనేవి చెప్పొచ్చు, చాలా మెయిన్ పాయింట్స్ అని చెప్పొచ్చు. మొదటగా ఏం చెప్తున్నారంటే కామన్వెల్త్ పీస్ అంబాసిడర్గా ఆవిడ ఎంపికయ్యారు. ఆవిడ ఏ రాష్ట్రానికి చెందిన మహిళ అని చెప్పి అడుగుతారు, అస్సాం. అస్సాం క్యాపిటల్ వచ్చేసి దిస్పూర్, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఈవిడ Executive Committee of the Commonwealth Youth Peace Ambassador నెట్వర్క్కి ఈవిడ మెంబర్ కింద సెలెక్ట్ అయ్యారని కూడా వారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న చూసినట్టయితే the sixth regional centre of the Savitribai Phule National Institute of Women and Child Development was inaugurated at which state? ఇటీవలే Savitribai Phule National Institute of Women's and Child Development యొక్క ఆరవ ప్రాంతీయ కేంద్రీయ కేంద్రాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ సి రాంచీ, జార్ఖండ్. జార్ఖండ్లోని రాంచీలోని ఈ యొక్క ఇన్స్టిట్యూట్ అనేది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే ఎక్స్ప్లెనేషన్లో దీనికి సంబంధించిన వివరాలు చూద్దాం. మొదటగా ఏం చెప్తున్నారంటే Savitribai Phule National Institute of Women's and Child Development యొక్క ఆరవ ప్రాంతీయ కేంద్రాన్ని జూలై ఫోర్త్న జార్ఖండ్ రాంచీలో ప్రారంభించడం జరిగిందంట. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే నాలుగు తూర్పు రాష్ట్రాలైన, తూర్పు అంటే మీకు తెలుసు కదా, ఈస్ట్ స్టేట్లైన నాలుగు స్టేట్లకి అనుసంధానంగా ఈ యొక్క ఆరవ కేంద్రాన్ని డెవలప్ చేశారంట. ఆ యొక్క ఆరు రాష్ట్రాలు ఏంటి? జార్ఖండ్, బీహార్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్. ఈ నాలుగు రాష్ట్రాలకి సౌకర్యాలు కల్పించడానికి ఈ యొక్క ఇన్స్టిట్యూట్ని స్థాపించడం జరిగింది. అయితే ముఖ్యంగా థర్డ్ పాయింట్లో ఏం చెప్తున్నారు చూద్దాం. కొత్త ప్రాంతీయ కేంద్రాన్ని ప్రారంభించడం వల్ల కేంద్ర మహిళలు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ పథకాలు, సేవలు నాణ్యతమైన పెరుగుదలను భావిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ యొక్క ఇన్స్టిట్యూట్ అని డెవలప్ అవుతుందో, ఈ యొక్క ఇన్స్టిట్యూట్ కానీ డెవలప్ అవుతే నాణ్యతమైన చిల్డ్రన్స్కి, అదేవిధంగా ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా సరైన పథకాలు కానీ వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ కానీ ప్రతిదీ కూడా సౌకర్యంగా అందుతాయనే ఉద్దేశంతో ఈ యొక్క ఇన్స్టిట్యూట్ని స్థాపించడం జరుగుతుంది. ఇంకా ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే రాంచీ ప్రాంతీయ కేంద్రాన్ని రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగున కేంద్ర మహిళా శిశువు సంక్షేమ మంత్రివర్య అయిన అన్నపూర్ణాదేవి ప్రారంభించారని చెప్పడం జరిగింది.
ఐదో ప్రశ్న, Recently the Bangalore City University has been renamed after which former Prime Minister? ఇటీవలే బెంగళూరు సిటీ యూనివర్సిటీకి ఏ మాజీ ప్రధాని పేరు పెట్టారు? ఇక్కడ సరైన సమాధానం ఆప్షన్ బి మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్కి మరో పేరు ఉంది, ఈయన ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ అని కూడా పిలుస్తారు. ఈయన యొక్క పేరు అనేది పెట్టడం జరిగింది. దేనికి? బెంగళూరు సిటీ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గౌరవార్థం బెంగళూరు సిటీ యూనివర్సిటీ పేరును మార్చాలని రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండున కర్ణాటక క్యాబినెట్ తీర్మానం చేసుకుంది. దానికి గల కారణం ఏంటో సెకండ్ పాయింట్లో చూద్దాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సెకండ్ పాయింట్లోని మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలోని కర్ణాటక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మొత్తం డెవలప్ అయ్యింది. ఇది ఆయన వల్ల ఈ యొక్క కర్ణాటక అనేది ఎంత డెవలప్ అయింది, ఎంత ఇన్కమ్ వస్తుంది అన్నది గుర్తుంచుకొని దానికి బదులుగా ఆయన యొక్క పేరుని వీరు ఈ విధంగా పెట్టడం జరిగింది.
ఆరో ప్రశ్న, Which country has officially recognized the Taliban government in Afghanistan? ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వాన్ని అధికారికంగా ఏ దేశం గుర్తించింది? సరైన సమాధానం ఆప్షన్ డి రష్యా. గతంలో చూసుకున్నట్టయితే ఆఫ్ఘనిస్తాన్లోని విపరీతమైన గొడవలు జరిగాయి. తాలిబాన్స్ తాలిబాన్ ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే తాలిబాన్లు రీసెంట్గా వాళ్ళ యొక్క గవర్నమెంట్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. అయితే ఆఫ్ఘనిస్తాన్లోని వారు చేసుకున్న డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఎవరు గుర్తించారని చెప్పి అడిగారు. మొదటగా రష్యా గవర్నమెంట్ వాళ్ళు గుర్తించడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ అయితే వినండి. అయితే ఇందులో అంత ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే లేవు, ఓకేనా? ఎవరు కూడా దీనికి సంబంధించి రాయాల్సిన అవసరం లేదు, కానీ ఎక్స్ప్లెనేషన్ అయితే వినండి. మొదటగా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వాన్ని రష్యా అధికారికంగా గుర్తించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అలా చేసిన మొదటి దేశంగా కూడా ఇదే నిలిచిందని చెప్పారు. ఇంకా సెకండ్ పాయింట్, థర్డ్ పాయింట్ చూసినట్టయితే గతం వరకు చూసుకున్నట్లయితే ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక కంట్రీగా చాలా గుర్తింపు అనేది ఉంది. ఈ యొక్క తాలిబాన్స్ ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్ మీద అటాక్ చేసి మొత్తం స్వాధీనం చేసుకున్నారో వీరికంటూ ఒక ప్రభుత్వాన్ని, ఒక సిస్టమ్ని ఏర్పరచుకున్నారు. ఇప్పుడు అన్ని దేశాలు ఏ విధంగా అయితే ఇంకో దేశాలతో సంబంధాలు పెట్టుకొని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఎలాగైతే జరుగుతున్నాయో ఇప్పటి నుంచి వీళ్ళు కూడా ముందుకు వస్తారని ఆశిస్తూ రష్యా గుర్తించడం జరిగిందని వారు చెప్పారు. ఏడో ప్రశ్న చూసినట్టయితే the name of Jan Sahayog and Bal Vikas Sansthan has been changed to whose name? Jan Sahayog Bal Vikas Sansthan పేరును ఎవరి పేరుగా మార్చారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సావిత్రిబాయి పూలే. అయితే ఇక్కడ చూడండి, the name of Jan Sahayog మరియు బాల వికాస్ సంస్థాన్ అనే దానికి మారు పేరుగా మన యొక్క సావిత్రిబాయి పూలే యొక్క పేరు అనేది నామకరణం చేయడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఈ పేరును ఇటీవలే ప్రకటించినట్లు పిఐబి పత్రిక ప్రకటనలో తెలిపిందని చెప్పారు. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే ఈ సంస్థను గతంలో National Institute of Public Cooperation మరియు చైల్డ్ డెవలప్మెంట్ అని కూడా పిలిచేవారు. ఇంకా ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రి శ్రీమతి అన్నపూర్ణాదేవి నాయకత్వంలోని ఈ పరివర్తన జరిగిందని చెప్పొచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క సావిత్రిబాయి పూలే అనే నేమ్ పెట్టారు కదా, ఇది గతంలో దీన్ని ఏమని పిలిచేవారంటే National Institute of Public Cooperation and Child Development అని పిలిచేవారు. ఎనిమిదో ప్రశ్న, Who inaugurated Uttar Pradesh first AYUSH university in Gorakhpur? గోరఖ్పూర్లోని ఉత్తరప్రదేశ్ మొదట ఆయుష్ విశ్వవిద్యాలయాన్ని ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ సి ద్రౌపది ముర్ము, మన యొక్క ప్రైమ్ మినిస్టర్, మన యొక్క ప్రెసిడెంట్.
అదే విధంగా మనం చూసుకున్నట్టయితే ఇదే తొలి ఆయుష్ విశ్వవిద్యాలయం అని కూడా మనం చెప్పొచ్చు. కావాలంటే ఎక్స్ప్లెనేషన్ కూడా చూపిస్తాను, అక్కడ కూడా చూడండి. ఎక్స్ప్లెనేషన్లో మనం చూసినట్టయితే ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లోని తొలి ఆయుష్ విశ్వవిద్యాలయం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు రీసెంట్గా ప్రారంభించారు. ఇంకా అదే విధంగా చూసినట్టయితే it was be the fourth functional university in Gorakhpur district. Gorakhpur డిస్టిక్లోని ఇది నాలుగవ యూనివర్సిటీ అని చెప్పొచ్చు. Joining the rank of the Deen Dayal Upadhyay Gorakhpur University, Madan Mohan Malaviya University Technology and Mahayogi Gorakhnath University. ఈ మొత్తం నాలుగు యూనివర్సిటీలు అవ్వడం జరిగింది. ఇప్పటికి మొత్తం ఎన్ని యూనివర్సిటీలు? మొత్తం నాలుగు యూనివర్సిటీలు ఈ యొక్క గోరఖ్పూర్లో ఉండడం జరిగింది.
తొమ్మిదో ప్రశ్న, the first Khelo India water sports festival will be held at which lake? మొదట Khelo India water sports festival ఏ సరస్సు వద్ద జరగనుంది? సరైన సమాధానం ఆప్షన్ బి డాల్ లేక్.
మొదటి పాయింట్ చూసినట్టయితే the first Khelo India water sports festival will be held at Dal Lake in Srinagar. శ్రీనగర్లోని డాల్ లేక్లోని ఆగస్ట్ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు ఈ యొక్క ఫెస్టివల్ అనేది జరుగుతుందని చెప్పారు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే డాక్టర్ మన్సుఖ్ మాండవీయ దీనికి సంబంధించిన ఫెస్టివల్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే ఇది ఈ సంవత్సరం ప్రారంభంలో డయ్యూలో జరిగిన ప్రారంభ బీచ్ క్రీడలు తర్వాత జరిగిందని చెప్పొచ్చు. అయితే చూడండి, రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ ఏడాది స్టార్టింగ్లోని ఖేలో ఇండియా గేమ్స్ అనేవి డయ్యూలో జరిగాయంట. సెంట్రల్ యూనియన్ టెరిటరీ అయిన డయ్యూలో జరిగాయి. ఆ సందర్భంగా మొదటి ఫెస్టివల్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుందని ఆయన చెప్పారు. ఇంకా అదేవిధంగా ఫోర్త్ పాయింట్ చూసినట్టయితే ఈ ఫెస్టివల్ ఐదు వాటర్ స్పోర్ట్స్ విభాగాలుగా ఉంటాయని కూడా ఆయన చెప్పుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన పేర్లు అనేవి ఐదో పాయింట్లో ఉన్నాయి. ఐదో పాయింట్లో మీరు వీడియో స్టాప్ చేసి నోట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే దానికంటే ముందు ఇక్కడ చూద్దాం. ఆరో పాయింట్ ఏం చెప్తున్నారంటే ముప్పై ఆరు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి నాలుగు వందల మంది పైగా క్రీడాకారులు పోటీ పడతారని ఆశిస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, ఈ యొక్క పదో ప్రశ్న వినే ముందు నేను ఎస్టర్డే వీడియోలో దీనికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పాను. అయితే మళ్ళీ ఇంకోసారి రావడం జరిగింది చూడండి. Who become the first Indian leader to address Ghana's parliament? Ghana పార్లమెంట్లో ప్రసంగించిన మొదట భారతీయ నాయకుడు ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ గారు మొట్టమొదటిసారి ఈ యొక్క గానా పార్లమెంట్లో ప్రసంగించడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే నేను గత క్లాసులో చెప్పాను. ఒకవేళ మీరు ఎస్టర్డే క్లాస్ చూడకపోతే ఒకసారి చూడండి.
పదకొండో ప్రశ్న, which state become the third India state to cross one crore Q eleven stock marketing investors? Stock market investors కోటాలోని queue eleven దాటిన మూడో భారతీయ రాష్ట్రంగా ఏ రాష్ట్రం నిలిచింది? ఈ యొక్క స్టాక్ మార్కెట్స్ అంటే మీకు తెలుసు కదా, ఇన్వెస్ట్ చేయడం, కొన్ని సంస్థలు కొనడం వాటిని అమ్మడం పనిగా పెట్టుకుంటారన్నమాట ఈ యొక్క స్టాక్ మార్కెట్లోని. అయితే ఈ యొక్క మూడో రాష్ట్రం ఏదని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ సి గుజరాత్. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే మొదటి పాయింట్ ఏం చెప్తున్నారంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ విడుదల చేసిన జాబితా డేటా ప్రకారం దేశంలో కోటికి పైగా స్టాక్ అదే రిజిస్టర్ స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లు కలిగి ఉన్న మూడో రాష్ట్రంగా గుజరాత్ నిలిచిందంట. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇన్వెస్టర్స్ అనేది కోటికి పైగా ఉన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది గుజరాత్ అని చెప్పొచ్చు మూడో స్థానంలో. ఇంకా మొదట ఒకటి రెండు స్థానంలో చూసినట్టయితే మొదటి స్థానం మహారాష్ట్ర, రెండో స్థానం ఉత్తరప్రదేశ్ ఉందని చెప్పడం జరిగింది. ఇంకా థర్డ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఎన్ఎస్ఈ, ఎన్ఎస్ఈ అంటే ఏంటి? నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఏమని చెప్తుందంటే మే రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో నమోదైన మొత్తం ఇన్వెస్టర్ల సంఖ్య పదకొండు పాయింట్ ఐదు కోట్ల మంది ఇన్వెస్టర్స్ ఉన్నారంట. మన యొక్క దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క స్టాక్స్లో ఎంతమంది ఉన్నారు? పదకొండు పాయింట్ ఐదు కోట్ల మంది ఉండడం జరిగింది. పన్నెండో ప్రశ్న, a replica of Ram temple and holy water is presented by P M Narendra Modi to the Prime Minister of which country? ఏ దేశ ప్రధానమంత్రికి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క రామ్ మందిర్కి సంబంధించిన పవిత్రమైన జలాన్ని అందించారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option D Trinidad and Tobago. Trinidad and Tobago దేశ ప్రధానికి రీసెంట్గా మన యొక్క నరేంద్ర మోదీ గారు మన యొక్క రామ మందిరానికి సంబంధించిన పవిత్ర జలాన్ని అందించడం జరిగిందని చెప్పారు. అయితే ఎక్స్ప్లెనేషన్లో ఏమని చెప్తున్నారంటే ఈ యొక్క టొబాగో దేశానికి చెందిన ప్రధాని రీసెంట్గా మన యొక్క రామ మందిరాన్ని దర్శించుకోవడం జరిగింది. ఆ సందర్భంలోని నరేంద్ర మోదీ గారు ఈ యొక్క పవిత్ర జలాన్ని ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే అది ఎప్పుడైనా చూసినట్టయితే జూలై మూడు అని చెప్పొచ్చు. పదమూడో ప్రశ్న, who has become the first woman fighter pilot in the Indian Navy? భారత నావిక దళాల్లోని మొట్టమొదట మహిళా ఫైటర్ పైలట్ ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి ఆస్థా పూనియా. ఆస్థా పూనియా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సెకండ్ పాయింట్ చూడండి. సెకండ్ పాయింట్లోని ఆశత్ పూణే మరియు అతుల్ కుమార్ దాహుల్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇద్దరికి కూడా వింగ్స్ ఆఫ్ గోల్డ్ అనే అవార్డుని ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అవార్డు ఎవరు ఇచ్చారని చూసినట్టయితే అడ్మిరల్ జానిక్ బెవిల్ అనే ఏసిఎన్ఎస్ వ్యక్తి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? Third July two thousand twenty five. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్టయితే ఇండియన్ నేవీ ప్రజెంట్ ఉన్న MiG twenty nine K fighter ఎయిర్క్రాఫ్ట్కి వీళ్ళిద్దరూ కూడా పైలట్స్ కింద అయ్యారని కూడా చెప్పొచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా రన్నింగ్ నోట్స్ రాసుకుంటే మాత్రం వీడియో స్టాప్ చేసి మీరు రాసుకోండి. నేను కేవలం ఇందులో ఉన్న కీ పాయింట్స్ మాత్రమే చెప్పాను ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్లో. పద్నాలుగో క్వశ్చన్ చూసినట్టయితే U S A Independence Day is celebrated on which date? United States America Independence డేని ఏ రోజున జరుపుకుంటున్నారు ప్రతి ఏడాది కూడా? Fourth July. సరైన సమాధానం ఫోర్త్ జులైన ప్రతి ఏడాది కూడా వారి యొక్క యుఎస్ఏ ఇండిపెండెన్స్ డేని జరుపుకుంటున్నారు. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే U S A Independence Day is on July fourth is a federal holiday in the United States అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా commemorated the ratification of the Declaration of Independence Day by the Second Constitutional Congress on July fourth seventeen seventy six established the United States of America. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా స్థాపించిన జూన్ నాలుగు పదిహేడు వందల డెబ్బై ఆరున రెండవ కాంటినెంట్ కాంగ్రెస్ స్వతంత్రంగా ప్రకటించుకోవడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. జూలై నాలుగు పదిహేడు వందల డెబ్బై ఆరున వాళ్ళకి స్వతంత్రం వచ్చినట్టుగా వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రకటించుకోవడం జరిగిందని వారు చెప్తున్నారు. పదిహేనో ప్రశ్న చూసినట్టయితే recently the Padma Shri award seventy nine years old doctor Muneshwar Chandra Dawar of Madhya Pradesh passed away in which year he was awarded with Padma Shri? ఇటీవలే పద్మశ్రీ అవార్డు గ్రహీత మధ్యప్రదేశ్కు చెందిన డెబ్బై తొమ్మిది ఏళ్ల వైద్యుడు మునీశ్వర్ చంద్ర దావర్ కన్నుమూశారు. అయితే సరైన సమాధానం ఆప్షన్ ఏ రెండు వేల ఇరవై మూడు. ఆప్షన్ ఏ రెండు వేల ఇరవై మూడు సరైన సమాధానం. అయితే రీసెంట్గా మరణించిన ఈ యొక్క డాక్టర్ మునేశ్వర్ చంద్ర దవార్ ఎవరైతే ఉన్నారో ఈయనకి రెండు వేల ఇరవై మూడులో పద్మశ్రీ అవార్డు అనేది రావడం జరిగింది. అయితే ఈ అవార్డు మన యొక్క ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు చేతుల మీదుగా ఆయనకు అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఆయన మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని కూడా మనం చెప్పొచ్చు. ఇంకా ఈరోజు ఇక్కడతో మనకి క్లాస్ అనేది కంప్లీట్ అయ్యింది. అదేవిధంగా మన యొక్క అప్డేట్స్గా నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అదేవిధంగా రన్నింగ్ నోట్స్ అయితే డెఫినెట్గా మెయింటైన్ చేయండి, ఎందుకంటే అంచమాట క్లాస్ వినాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది చాలామందికి. దాని బదులు మీరు సింపుల్గా రన్నింగ్ నోట్స్ రాసుకున్నట్టయితే కాస్త టైం ఎక్కువ పట్టొచ్చు, కానీ మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేయొచ్చు, మంచి స్కోరింగ్ కూడా చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులతో కూడా షేర్ చేసుకోండి. దాంతోపాటు రీసెంట్గా రెండు జాబ్స్ నోటిఫికేషన్స్ కూడా వచ్చాయి. నేవీకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్స్ వచ్చాయి. తర్వాత ఎయిర్ ఫోర్స్ సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా వీడియోస్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది, ఎస్ఎస్సి జేఈకి సంబంధించి కూడా. Thank you for watching this video.